నమస్తే అండి. ఈరోజు టెర్రస్ గార్డెన్లో చేసిన కొన్ని పనులను మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి టిప్స్ తెలుసుకుంటూ వీడియోని ముందుకు తీసుకెళ్దాం. మొన్న పసుపుని హార్వెస్ట్ చేసుకున్నాం కదండి, 4 రోజులు అలా అవుతుందన్నమాట. దీన్ని ఉడకపెట్టాలి, కొంచెం టైం కుదరక పక్కన పెట్టి ఉంచాను. ఉడకపెడతానండి కంపల్సరీ. ఉడకపెట్టేటప్పుడు కూడా నేను వీడియో పోస్ట్ చేస్తాను. చూసారా, అయితే నేను దుంపలు హార్వెస్ట్ చేసిన వెంటనే ఒక 4 కేజీలు అలా ఉంటాయేమో అనుకున్నాను, కానీ నాకు అంచనా తెలియలేదనమాట. ఒక 3 కేజీలు అలా వచ్చాయి వీటితో కలిపి. ఇవి వచ్చేసి మెయిన్ దుంపలండి. మనం లాస్ట్ ఇయర్ ఈ దుంపలను పెట్టుకుంటే వీటి నుంచి వచ్చిన ఈ పక్కన ఇవన్నీ కూడా ఈ పిలకలు వచ్చాయన్నమాట. సో వీటిని కూడా మనం పచ్చి పసుపులాగా కూడా చేసుకోవచ్చు. సెర్చ్ చేసి చూసానండి, ఆ ప్రాసెస్ అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అయితే ఇలా పసుపు దుంపల్ని హార్వెస్ట్ చేసుకున్న తర్వాత దీనిలోంచి కొంచెం చిన్న చిన్న మొక్కల్ని ఇలా సపరేట్ చేసి ఉంచారనమాట. వీటిని మనం నెక్స్ట్ సీజన్లో పసుపుని గ్రో చేసుకోవటానికి దుంపల కింద పెట్టుకోవచ్చు అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే ఈ పసుపుని హార్వెస్ట్ చేసుకున్న తర్వాత వచ్చిన ఈ పసుపు ఆకులు, అలాగే పసుపుని తీసేసిన తర్వాత వచ్చిన ఈ మట్టి అండి. 100 రూపీస్ బ్లాక్ టబ్, అలాగే 50 రూపీస్ బ్లాక్ టబ్, రెండు టబ్స్లో నేను గ్రో చేశాను. ఈ రెండింటిలో కూడా మట్టి అనమాట. కొంత మట్టిని తీసి నేను శాండ్విచ్ మెథడ్లో లేయర్ లేయర్ల కింద లైట్ వెయిట్గా మనకి మొక్కలకు కావాల్సిన అన్ని పోషకాలు అందిస్తూ లైట్ వెయిట్గా మనం కుండీని ఎలా నింపుకోవాలో ఒక వీడియో పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లేలిస్ట్ ఒకసారి చెక్ చేసి చూడండి. 2 డేస్ అవుతుందన్నమాట వీడియో పోస్ట్ చేసి. అయితే ఇప్పుడు ఈ పసుపు తీసేసిన మట్టిలో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి. అందుకని చెప్పి ఇవి వచ్చేసి వేర్లు అనమాట. అంటే ఈ దుంపల చుట్టూరు కూడా కొన్ని వేర్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా సపరేట్ చేశాను. మనం కావాలనుకుంటే ఈ వేర్లని వాటర్లో వేసి నానబెట్టి ఒక 5-6 రోజులు అలా ఉంచేసి ఆ వాటర్ని మనం లిక్విడ్ ఫర్టిలైజర్గా మొక్కలకి ఇచ్చుకోవచ్చు. లేదంటే ప్రతి కుండీలో కూడా కొంచెం కొంచెంగా మనం మల్చింగ్ లాగా కూడా చేసుకోవచ్చండి. కంపోస్ట్ బిన్లో అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా మంచిదనమాట ఈ వేర్లు. సో ఇవన్నీ కూడా తీసి ఇలా పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ మట్టిలో, ఈ పసుపుని తీసేసిన మట్టిలో ఎరువు కలుపుకుందాం. ఎరువు కలిపి అన్ని కుండీల్లో కూడా కొంచెం కొంచెంగా వేద్దామండి. ఎందుకంటే మట్టిలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా కుండీలో ఉన్న మట్టిలో పోతాయన్నమాట. తీసేసిన ఈ మట్టి కూడా అంటే దాదాపుగా 9 నెలల పాటు ఈ మట్టిలోనే మనకి దుంపలు అనేవి రెడీ అయ్యాయి కదా. సో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. అలాగే మంచి పసుపు దుంప ఎంత మంచి స్మెల్ వస్తుంది, మట్టి కూడా సేమ్ అదే సువాసన వెదజల్లుతుందండి. సో ఇప్పుడు ఈ మట్టిలో మనం పశువుల ఎరువు కలుపుకుందాము. మీ దగ్గర పశువుల ఎరువు అవైలబుల్గా లేదనుకోండి, వర్మీ కంపోస్ట్ అయినా లేదంటే కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్ట్ అయినా కూడా వేసుకోవచ్చు. ఈ పసుపు తీసేసిన మట్టిని మిగిలిన కూరగాయ పాదులు మనం అయిపోయిన తర్వాత కంటైనర్లో ఉండే మట్టిని కొంచెం ఎండపెట్టేసి పాత మట్టిని దానిలో మళ్ళీ ఎరువులు అవి వేసి కలిపి కుండీలో నింపుకుని మనం మొక్కల్ని పెట్టుకుంటాం కదా, సేమ్ అదే మాదిరిగా మనం చేయొచ్చు. కానీ ఈ మట్టిలో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి కాబట్టి కొన్ని పాదుల వరకు కాకుండా చక్కగా టెర్రస్ గార్డెన్లో ఉన్న అన్ని కంటైనర్స్కి కూడా ఈ మట్టిని షేర్ చేయాలి అనుకుంటున్నాను అనమాట. అందుకని చెప్పి దీనిలో కొద్దిగా ఎరువు అది కలుపుకుని మనం మిక్స్ చేసుకుని అన్ని మొక్కలకి కూడా కొంచెం కొంచెంగా ఎరువు వేసినట్టు వేసాము అనుకోండి, ఎరువుతో పాటుగా ఈ మంచి మట్టిని మనం అన్ని మొక్కలకి ఇవ్వటం వల్ల పాత మట్టిలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా క్యూర్ అవుతాయండి. సో ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది ఈ మట్టిలో. సో అన్ని మొక్కలకి కూడా షేర్ చేద్దాం. ఇదిగోండి, ఇది బాగా మాగిన పశువుల ఎరువు అనమాట. లాస్ట్ టైం ఒకరు కామెంట్లో అడిగారు, పశువుల ఎరువుని అంటే పచ్చి పేడని ఎన్ని రోజుల తర్వాత మనం మొక్కలకి వేయొచ్చు అని. దాదాపు 6 నెలల పాటు మాగింది అయితే మంచిదండి. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి, అస్సలు స్మెల్ అనేది ఉండదండి ఇది. ఇలాంటి ఎరువుని మనం మొక్కలకి వేసుకోవాలి. చూసారా ఎంత నల్లగా ఉందో. ఇప్పుడు ఈ ఎరువుని మట్టిలో మిక్స్ చేద్దాం. ఇలా ఈ మట్టిలో బాగా మిక్స్ అయ్యేటట్టు ఎరువు కలుపుకోవాలి. పారుంటే పారుతైనా కలుపుకోవచ్చండి, లేదంటే ఏదన్నా ప్లేట్ అయినా యూస్ చేసి కలుపుకోవచ్చు. మట్టిలో ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా వేపపిండిని వేసుకుంటాం కదా, వేపపిండి వేయని కంటైనర్స్లో కూడా ఈ పసుపు తీసేసిన మట్టిని కొంచెం ఎరువది వేసి కలిపి పెట్టుకుని వేసుకోవటం వల్ల చక్కగా ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయండి. మొత్తం కలిపేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కంటైనర్లోకి తీసుకుని మనం అన్ని కుండీల్లో కూడా వేసుకోవటమే. ఇక్కడ ఒకసారి చూడండి, టొమాటో మొక్కలు వేసుకున్న తర్వాత అవి ఎదిగే క్రమంలో మనం మొక్క వేసుకునేటప్పుడు ఫస్ట్లో కొంచెం లోతుగా వేసుకోవాలి అని చెప్పుకుంటూ ఉంటాం కదా. ఎందుకంటే మొక్క హైట్ అయ్యే కొద్దీ కూడా వేర్లు అనేవి ఇలా బయటకు కనపడుతూ ఉంటాయి. ఇలా వేర్లు బయటకు కనపడినప్పుడు మనం మట్టిని వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా వేర్లు బయటకు ఎక్స్పోజ్ అయినాయి అనుకోండి, మొక్క కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా వేర్లు కవర్ చేసినట్టు ఉంటుంది. పోషకాలు కలిగిన మట్టిని ఇవ్వటం వల్ల మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. ఇవి హైట్గా పెరిగాయి కదా టొమాటో మొక్కలు, ఇంకా వీటికి కర్రలు అవి సపోర్ట్ చేసి కట్టాలి.
నెక్స్ట్ ఇక్కడ ఇలా అన్ని కుండీల్లో కూడా కొంచెం కొంచెంగా ఇలా ఒక 2-3 గుప్పెలు అలా చల్లుకోవటమేనండి. మనం కలుపుకున్న మట్టి మొత్తాన్ని అన్ని కుండీల్లో కూడా అడ్జస్ట్ చేసి వేసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వంగ మొక్కలు, చెట్టు చిక్కుడు, ఇంకా టొమాటో ఇవన్నీ ఉన్నాయి కదా మొక్కలు. ఈ మొక్కలన్నింటికి కూడా వేయాలండి. ఈ మట్టిని వేసే ముందు ఒకసారి కుండీలో ఉండే మట్టిని కొంచెం గుల్ల చేసుకుని వారానికి ఒకసారి, కుదిరితే 2 సార్లు అయినా ఇలా చక్కగా గుల్ల చేసుకోవటం వల్ల మొక్కలు హెల్తీగా పెరుగుతాయండి. ఇలా మట్టిని గుల్ల చేసుకుని అప్పుడు మనం కలిపిన ఈ మట్టిని ఒక 2 గుప్పిళ్ళు అలా వేయాలి. ఇలా అన్ని కుండీల్లో కూడా కొంచెం చక్కగా మట్టిని గుల్ల చేసుకోండి. మొన్న మినపప్పు కడిగిన వాటర్ వేసాను కదా. లిక్విడ్ ఫర్టిలైజర్స్ చాలా మంచి రిజల్ట్ ఇస్తాయండి. ఈ సమ్మర్లో ఎక్కువగా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటర్, ఇవన్నీ కూడా వారానికి 2 సార్లు అలా వేస్తూ ఉండండి. ఆల్రెడీ ఈ వారంలో ఒకసారి వేసాను, మళ్ళీ ఇప్పుడు సాయంత్రం టైంలో వేస్తాను లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎప్పుడు కూడా. ఒకసారి చూడండి, పైకి తీసుకొచ్చి ఉంచాను. ఇదిగోండి, వీటిలో ఈ బకెట్లో ఉల్లిపాయ పొట్టు, అలాగే కూరగాయలు వేస్ట్, ఇంకా వీటిలో బియ్యం కడిగిన నీళ్ళు వేసాను, ఇంకా మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటర్ కూడా ఉన్నాయన్నమాట. చూసారా నురగ ఎలా ఉందో, ఇదంతా కూడా మంచి బ్యాక్టీరియా అండి, మొక్కలకు ఉపయోగపడే మంచి బ్యాక్టీరియా అనేది ఉంటుంది. ఇది మూడో రోజు అనమాట ఇలా నానబెట్టి. 3 రోజులకు మించి ఇంకా ఎక్కువ ఉంచకూడదు అనమాట. ఈరోజు సాయంత్రం ఎప్పుడు కూడా ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ని మనం డైరెక్ట్గా మొక్కలకు పోయకూడదు. 1కి 5 అలా నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకుని, ఇవి ఒక మగ్గు తీసుకున్నాం అనుకోండి, 5 మగ్గులు మామూలు వాటర్ మిక్స్ చేసుకుని మనం చక్కగా అన్ని రకాల కుండీల్లో కూడా పోయటం వల్ల మట్టి అనేది సారవంతంగా మారుతుంది. సాయంత్రం టైంలో ఇది పోస్తానండి. చిన్న చిన్న కంటైనర్స్లో కూడా ఇంత మంచి దిగుబడి తీసుకోవటానికి కారణం నేను ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్సే మెయిన్ అని చెప్పగలను. ఎందుకంటే నార్మల్గా మనం సాలిడ్ రూపంలో ఇచ్చే ఫర్టిలైజర్స్ కంటే కూడా అవి ఇంపార్టెంటే, కానీ లిక్విడ్ ఫర్టిలైజర్స్ మనకి వెంటనే రిజల్ట్ అనేది వచ్చేటట్టుగా మనకి అంటే తెలిసిపోతుంది అనమాట. మనం ఈరోజు లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్ని రకాల మొక్కలకి వేసామనుకోండి, రేపు సాయంత్రం లేదా ఎల్లుండి మార్నింగ్కి మొక్కల్లో ఆ నిగారింపు అనేది కనపడుతుంది. చాలా హెల్తీగా కనపడతాయి అన్నమాట పచ్చగా మొక్కలు. చూసారా గార్డెన్లో ఎంత బాగున్నాయో మొక్కలు. అయితే మనం 15 రోజులకు ఒకసారి బాగా మాగిన పశువుల ఎరువు వేస్తాం కదా, అదేంటంటే స్లోగా ఎక్కువ రోజుల పాటు ఉంటుంది అనమాట. లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏంటంటే రిజల్ట్ ఫాస్ట్గా ఉంటుంది, కాకపోతే ఎక్కువ రోజులు ఉండదు, ఒక 3-4 రోజుల వరకు అలా ఉంటుంది. అందుకని వారానికి 2 సార్లు మీకు కుదిరితే కంపల్సరిగా చక్కగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ని మొక్కలకి ఇస్తూ మట్టిని కూడా వారానికి ఒకసారైనా గుల్ల చేసుకుంటూ ఉన్నామనుకోండి, మొక్కలు హెల్తీగా ఏపుగా పెరిగి ఇలా మంచి దిగుబడి అనేది వస్తాయన్నమాట. పూత పింద చూసారా ఎంత బాగుందో. ఇలా పూత మీద ఉన్నప్పుడు మనం ఏదో ఒక ఆర్గానిక్ పెస్టిసైడ్ని పుల్లటి మజ్జిగని కానీ లేదా ఇంగువ ద్రావణం, ఇలా మిగిలిన మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా, ఇంగువ, వేప నూనె, ఇలాంటి వాటిని మనం స్ప్రేలుగా చేస్తూ ఉండటం వల్ల పూత అనేది నిలబడుతుంది. ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్ కూడా బాగా ఉపయోగపడతాయండి. బనానాతో చేసిన ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసు లేదా పప్పాయాతో ఇలా వీటిని కూడా మనం 15 రోజులకు ఒకసారి ఆకులన్నీ తడిచేటట్టుగా స్ప్రేగా చేయటం వల్ల పూత నిలబడి మంచిగా బాగుంటుంది అన్నమాట దిగుబడి అనేది. ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న మట్టిని అన్ని కుండీల్లో కూడా వేస్తారండి. అన్ని కుండీల్లో వేయటం అది మీ అందరికీ చూపించిన బోర్ ఫీల్ అవుతారు కాబట్టి నేను చేసే పనుల్ని కొంచెం కొంచెంగా మీతో షేర్ చేసి ఆ పనంతా కూడా కంప్లీట్ చేసుకుంటాను. తర్వాత మొత్తం మట్టి అంతా కూడా అన్ని కుండీల్లో వేసి సర్దేశానండి. కొంచెం ఆగిన తర్వాత అంటే 9 ఆ టైంలో గార్డెన్లోకి వచ్చి వాటర్ పోస్తాను. పొద్దున్నే టైంలో మంచు కురిసే టైంలో ఎలాగో కొంచెం తేమగా ఉంటుంది కాబట్టి 9 ఆ టైంలో పోస్తే మళ్ళీ సాయంత్రానికి వాటర్ పడిపోకుండా ఉంటాయన్నమాట. సాయంత్రం మళ్ళీ 5 దాటిన తర్వాత మళ్ళీ మొక్కలన్నింటికి కూడా వాటర్ పోస్తాను. ఈ పసుపు కొమ్ములకు వచ్చిన ఈ వేర్లు కూడా మనం వేస్ట్గా బయట పడేయకూడదండి. వీటిని కూడా కొన్ని కుండీల్లో అక్కడక్కడ ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవటం వల్ల మల్చింగ్ లాను ఉంటుంది. అలాగే మనం వాటర్ పోసినప్పుడల్లా ఆ వేర్లలో ఉండే పోషకాలన్నీ కూడా మొక్కలకు అందుతాయి. కొంచెం కొంచెంగా వేస్తున్నాను. చాలా పవర్ఫుల్ అండి ఇవి, మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. బీరపాదు వేసిన కుండీలో ఇవన్నీ కూడా చిన్న చిన్న పనులే. మీకు ఎందుకు చెప్తున్నాను అంటే బిగినర్స్కి హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్పి. లాస్ట్ టైం కొమ్మల ద్వారా టొమాటో మొక్కలు పెట్టాను కదా, చూసారా చక్కగా బ్రతికిపోయాయండి. దానికి సంబంధించిన వీడియో కూడా ఉంది, ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేయండి. టొమాటోలని మనం విత్తనాల ద్వారా మాత్రమే కాకుండా కొమ్మల ద్వారా కూడా చక్కగా పెంచుకోవచ్చు. కొమ్మల ద్వారా మనం టొమాటోలను పెంచుకునేటప్పుడు దిగుబడితో పాటు కాపు కూడా చాలా స్పీడ్గా ఉంటుందండి, దిగుబడి కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ సమ్మర్లో చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. కొమ్మల ద్వారా ఇప్పుడు పెట్టుకోవటం వల్ల ఫాస్ట్గా మనం దిగుబడి అనేది తీసుకోవచ్చు. చక్కగా అవసరమైన పాదులు ఉంటాయి కదా, మెయిన్ మనకి పూత దశకు వచ్చి కాపు తీసుకుంటున్న మొక్కల్లో ఇలా కొంచెం కొంచెంగా వేర్లను వేసేసుకోవచ్చు. సేమ్ ఇప్పుడు ఈ వేర్లను చూపించిన మెథడ్లోనే మనం పసుపు ఆకులను కూడా సేమ్ అదే ప్రాసెస్లో మనం ఉపయోగించుకోవచ్చు అండి. కంపోస్ట్లో వేసుకోవచ్చు, లేదంటే అన్ని కుండీలో కూడా కొంచెం మట్టిని తీసి ఈ ఆకుల్ని కప్పెట్టి పైన మట్టితో కవర్ చేసేసి మనం వాటర్ పోసినప్పుడల్లా ఆకుల్లో ఉండే సారం అంతా కూడా పోషకాలన్నీ కూడా మొక్కకి అందుతాయి అన్నమాట. అలా కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ గార్డెన్లో కొన్ని ఖాళీ అయిన పాదులు, అయిపోయిన పాదులు తీసేసి కొన్ని కంటైనర్స్లో మట్టిని నింపి పెట్టామండి. కొన్నిట్లో అయితే విత్తనాలు పెట్టాం కానీ కొన్నింట్లో పెట్టలేదు. ఇది చూసారా, ఇవన్నీ కూడా తోటకూర విత్తనాలు పడిమొలిచాయన్నమాట.
ఇవన్నీ కూడా డిస్టర్బ్ చేయకుండా, అంటే ఇలా ఖాళీ అయిన కంటైనర్స్లో మనం ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకున్న మట్టిని పెట్టుకున్న తర్వాత విత్తనాలు పెట్టలేదు కదా అని చెప్పి మనం వాటర్ పోయకుండా ఉండకూడదండి. కంపల్సరిగా చక్కగా ఏదో ఒక పూటైనా కూడా మనం నీళ్ళు అవి పోస్తూ ఉన్నాం అనుకోండి, ఆ మట్టిలో ఉండే ఆ మైక్రోబ్స్ అన్నీ కూడా యాక్టివ్ అవుతాయి అన్నమాట. మనం విత్తనాలు పెట్టంగానే చక్కగా హెల్తీగా అవి జర్మినేట్ అవడమే కాకుండా స్పీడ్గా కూడా పెరుగుదల అనేది ఉంటుంది. అలాగే మట్టిలో కూడా ఎర్త్వామ్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడూ వాటర్ పోసుకుంటాం మాత్రం మానకూడదండి. ఈ కంటైనర్లో ఇప్పుడు నేను వేరుశనగ విత్తనాలు పెడుతున్నాను. యాక్చువల్గా ఒక వారం క్రితమే పెడదాం అనుకుని అలా డిలే అయిపోయిందనమాట. వేరుశనగ విత్తనాల కోసం ఇవి ఈ సీజన్లో మొన్న మధ్య పండినవేనండి. మా పెద్దనాన్నగారు వాళ్ళ తోటలో పండినప్పుడు తీసుకొచ్చారనమాట వేరుశనగకాయలు, కొత్తవే ఇవి. ఒకసారి ఇలా ఒలిచేసుకుని గింజలను ఇలా సపరేట్ చేసుకున్నాను. చూసారా, అన్నీ కూడా ఎంత మంచిగా ఉన్నాయి విత్తనాలు. ఎప్పుడైనా కూడా మనం ఇలా కొత్త విత్తనాలని వేరుశనగ పండించుకోవటం కోసం పెట్టుకోవాలి. విత్తనం ఎప్పుడైనా కూడా ఒకసారి ఇలా అంటే దాని నుంచి ఈ పైన ఉండే పీల్ ఓడకుండా ఉండాలన్నమాట. ఆ పప్పురు అనేది ఈ పైన తోలు అనేది ఓడకుండా ఉందనుకోండి స్కిన్ను, అప్పుడు అది మొలకలు రావటానికి రెడీగా ఉందని అర్థం. బాగా డ్రై అయిపోయి ఇలా అనగానే దాని నుంచి ఈ పైన ఉండే పీలు ఊడిపోయింది అనుకోండి, అవి మొలకలకి కరెక్ట్ కాదనమాట వేరుశనగను పండించుకోవటానికి. ఇవన్నీ కూడా చూసారా కొత్త విత్తనాలు, వీటిని పెట్టుకోవాలి. అయితే ఇక్కడ 3 నెలలండి దీని పంట కాలం, ఎప్పుడైనా కూడా పెట్టుకోవచ్చు. లాస్ట్ టైం గార్డెన్లో పెట్టినా కూడా పందికొక్కు ఇలా వచ్చి చాలాసార్లు పాడు చేసేదండి. అందుకని ఒకసారి పండించాను కానీ అంత సక్సెస్ఫుల్గా దిగుబడి అనేది తీసుకోలేకపోయాను, చిన్నగా తక్కువగా వచ్చాయన్నమాట కాయలు. ఈసారి పందికొక్కు రాకుండా మెట్లకి గేట్ కట్టించాం కదా, అసలు రావట్లేదండి. దగ్గర దగ్గరగా 2 నెలల నెల పైనే అయిపోతుంది అలా గేట్ ఫిక్స్ చేసి. నాకు అర్థమైంది, ఇంకా మెట్లు కూడా ఎక్కి పైకి వచ్చేసేది అనమాట. ఆ ఎంట్రన్స్లో గేట్ పెట్టించిన తర్వాత ఇంకా దానికి రావడానికి అవకాశం లేదు. లాస్ట్ టైం ఒకరు కామెంట్లో కూడా అడిగారు పందికొక్కు రాకుండా ఏం చేశారని చెప్పి. లాస్ట్ టైం అయితే రాటాలని ఒక పేస్ట్ ఉండేదండి, దాన్ని సాయంత్రం టైంలో నైట్ పడుకోబోయే ముందు గార్డెన్లోకి వచ్చి బంగాళదుంపకు కానీ టొమాటోకి కానీ అలా అంటించి ఆ పేస్ట్ని పెట్టి వెళ్ళిపోయే వాళ్ళం. ఒకవేళ అది వచ్చి తింటే రాకుండా ఉండేదండి, చనిపోయేది. కొన్ని రోజుల పాటు ఉండేది కాదనమాట. కాకపోతే ఇక కంటిన్యూస్గా మనం కనీసం 15 రోజులకి అలా చూసుకుంటూ గార్డెన్లోకి పందికొక్కు వస్తుంది అంటే ఇంకా అవి ఆ పేస్ట్లు అవి తెచ్చుకుని పెట్టుకోవటమే. దానికంటే కూడా ఇది బాగా పనిచేసిందండి. గేట్కి ఇంకా మెట్ల ఎంట్రన్స్లో గేట్ ఫిక్స్ చేసేసాం కదా, కొంచెం దగ్గర దగ్గరగా పెడుతున్నాను. ఒకవేళ అన్నీ మొలకలు వస్తే అప్పుడు చూద్దాం, తీసేద్దాం. కొన్ని వస్తాయండి, 100% సక్సెస్ రేట్ ఉంటుంది కొత్త విత్తనాలే కాబట్టి.
కొంచెం ఈ తోటకూర విత్తనాలు ఉన్నాయని డిస్టర్బ్ చేయట్లేదు. వాటర్ పోసేద్దాం. వేరుశనగ మనకి వారం రోజుల లోపే మొలకలు అనేవి కనబడిపోతాయండి. వచ్చిన తర్వాత నేను అప్డేట్ని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వాటర్ పోసేసాను. ఎప్పుడైనా కూడా మనం విత్తనాలు పెట్టుకున్నప్పుడు కొత్త మొక్కలు వేసుకున్నా మట్టి అంతా బాగా తడిచి ఎక్కువగా వాటర్ పోసుకోవాలి. ఫస్ట్ టైం మాత్రం ఆ డ్రైనేజ్ హోల్స్ నుంచి వాటర్ కిందకు వచ్చేలాగా మనం వాటర్ పోసుకోవాలి. తర్వాత మనం చూసి ఆ మట్టిలో ఉండే తేమను బట్టి కొంచెం కొంచెంగా ఇచ్చుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇటువైపున ఇంకొక 2 కంటైనర్స్ ఖాళీగా ఉన్నాయన్నమాట. వాటర్ అది పోస్తున్నాను కదండి, ఆ మట్టిలో అక్కడక్కడ గాలికి ఎగిరిపడి తోటకూర విత్తనాలు చూసారా మొలకలు చక్కగా వచ్చాయి. అయితే దీనిలో బీర విత్తనాలు పెడదాము. ఆల్రెడీ కొన్ని పెట్టాను పాదులు. సో ఈ సమ్మర్లో బీర బాగా కాస్తాయి కాబట్టి కొంచెం ఎక్కువగానే పెట్టుకుంటున్నాను నేను. ఇంతకుముందు సీలింగ్ ట్రేస్లో కొన్ని విత్తనాలు పెట్టానండి. కొన్నింటినేమో నేల మీద పెట్టాను. ఇది ఎక్స్ట్రాగా ఉండిపోయింది. దీన్ని పెట్టి చూసారా కింద అంటే కింద వేసిన పాదులు, దీంతో పాటు వేసిన మొక్కలు, పక్క నుంచి ఇంకొక ఆకు కూడా వచ్చేసిందండి, 4 ఆకులు. ఇది ఇందులోనే ఉండటం వల్ల ఈ వేరు బయటికి ఫామ్ అవటానికి అవకాశం లేక చూసారా అలాగే ఉండిపోయింది. సో దీన్ని ఇంకా వేసేద్దాం. ఇది ఇలా పెట్టుకున్న తర్వాత మనం పెద్ద సైజ్ కంటైనర్ కాబట్టి 4 మొక్కలు పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఒకటే ఉంది కాబట్టి ఇంకా 3 విత్తనాలు పెడుతున్నానండి, బీర విత్తనాలు. ఇదిగోండి విత్తనాలు ఎప్పుడు కూడా ఈ సూది మన పైకి వచ్చేటట్టుగా పెట్టుకోవాలి, తెలుసు కదా. మరీ లోతున పడకుండా కొంచెం పైకే పెట్టుకోవాలండి. సో ఈ కంటైనర్లో కూడా కొన్ని విత్తనాలు పెడుతున్నానండి. ఇంకొక పాదు వాటర్ పోసేద్దాం. దీనిలో పసుపు దుంపల్ని హార్వెస్ట్ చేసిన తర్వాత శాండ్విచ్ మెథడ్లో మట్టిని నింపాను కదండి. పసుపు ఆకులు, గార్డెన్ నుంచి వచ్చిన ఎండాకులు, కిచెన్ వేస్ట్, మధ్య మధ్యలో ఎగ్షెల్స్, కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిద, ఉల్లిపాయ పొట్టు పౌడర్ ఇవన్నీ కూడా వేసి నింపాను కదా. చూసారా మట్టి కొంచెం లోపలికి కుంగింది. కొద్దిగా 2 డేస్కి ఒకసారి మనం అలా పై పైన వాటర్ చిలకరించుకుంటే చాలండి. దీనిలో ఇప్పుడు మనం డైరెక్ట్గా తోటకూర విత్తనాలు వేసేసుకోవచ్చు. అయితే నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఆల్రెడీ నాకు కొన్ని బ్యాచ్ల్లో ఆకుకూర విత్తనాలు ఉన్నాయని చెప్పి, ఒక వారం అలా ఆగిన తర్వాత వేద్దామని చెప్పి. లాస్ట్ టైం ఒకరు కామెంట్స్లో అడిగారు, ఇలా నింపి పెట్టుకున్న కంటైనర్లో మనం వెంటనే కూరగాయ విత్తనాలకు సంబంధించినవి పెట్టుకోకూడదు, ఒక 15 రోజులు ఆగి పెట్టుకోవాలి అని చెప్పాను కదా. ఇంతకుముందు నేను సేమ్ ఇదే మెథడ్లో ఇక్కడ 100 రూపీస్ బ్లాక్ టబ్నే శాండ్విచ్ మెథడ్లో లేయర్ లేయర్లుగా లైట్ వెయిట్గా కుండి బరువు లేకుండా ఉండేటట్టుగా నింపి తోటకూర విత్తనాలు వేశాను. తర్వాత 15 రోజులు ఆగిన తర్వాత బీర విత్తనాలు కూడా పెట్టాను. ఈ తోటకూరని హార్వెస్ట్ చేసేయాలండి. చూసారా, బీర విత్తనాలు మొలకలు వచ్చాయి. ఇవిగోండి చూపిస్తాను, ఇక్కడ ఉండాలి. ఇదిగోండి. అయితే దీనిలో ఏమేమి విత్తనాలు పెట్టుకోవచ్చు అని చెప్పి 15 రోజులు ఆగిన తర్వాత మనం కూరగాయలకు సంబంధించి ఏ విత్తనాలైనా పెట్టుకోవచ్చండి. బీర, కాకర, పొట్ల, ఆనప ఇలా మన ఇష్టం అనమాట. ఏ వెరైటీ అయినా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదండి. చక్కగా హెల్దీగా పెరుగుతాయి అన్నమాట. అవి ఎదిగి పూత పింద స్టార్ట్ అయ్యి కాపునిచ్చేటప్పుడు కూడా మనం ఎరువులు అవి ఎక్కువగా వేయవలసిన అవసరం ఉండదు. ఈ కిచెన్ వేస్ట్, ఎండాకులు ఇవన్నీ వీటి పోషకాలే మొక్కలకి సరిపోతాయండి. సో ఈ పద్ధతిలో వేసుకున్నప్పుడు మనం రిజల్ట్ కూడా ఎక్కువగా తీసుకుంటాము. చూసారా ఆకుకూర ఎంత హెల్దీగా పెరిగిందో. 20 డేస్ కూడా అవ్వలేదండి, 20 డేస్ అంతే, 18 రోజులు అలా అవుతుంది అంతే వేసి. మనం స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఉల్లికాడలను పెంచుకోవడానికి చక్కగా ఇలా ఉల్లిపాయని, మొలకొచ్చిన ఉల్లిపాయలని చక్కగా మట్టిలో పెట్టామనుకోండి స్పీడ్గా పెరుగుతాయి అనమాట. ఇవి చూసారా, ఆల్రెడీ నేను తీసుకొచ్చి అలా మట్టి మీద పెట్టాను అంతే. అలాగా ఆకులు ఎంత స్పీడ్గా పెరిగాయో. ఇప్పుడు ఈ కంటైనర్లో పెడుతున్నాను దీన్ని. యాక్చువల్గా నా దగ్గర ఈ కంటైనర్ ఉందని పెడుతున్నాను, కానీ ఇంత వెడల్పుది అవసరం లేదు, చిన్న సైజు కంటైనర్లో పెట్టుకోవచ్చు. చాలా స్పీడ్గా ఉంటుందండి ఎదుగుదల అనేది. పాడైపోయిన ఉల్లిపాయలను కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. మీరు చూద్దరు కానీ ఒక 3 డేస్ 2-3 డేస్ ఆగిన తర్వాత నేను మీకు చూపిస్తాను ఎంత హైట్గా పెరుగుతాయి ఉల్లికాడలు. ఇవి మనకి కొనాలన్నా పల్లెటూర్లలో అయితే అసలు దొరకవండి. మనం చక్కగా ఈజీగా టెర్రస్ గార్డెన్లో గ్రో చేసుకోవచ్చు ఉల్లికాడల్ని. హెల్త్ పరంగా కూడా మంచిది.
సో 9, 9:30 ఆ టైంకి వచ్చి గార్డెన్లో మొక్కలన్నింటికి కూడా వాటర్ పోస్తాను. ఈవినింగ్ టైంలో లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి ఇవ్వాలండి. తర్వాత మొత్తం గార్డెన్ అంతా కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసుకోవాలి. అటువైపు కూడా కొంత కలిపిన మట్టి ఉందండి, ఎరువులు వేసి కలిపిన మట్టిని కూడా కంటైనర్స్ ఖాళీ చేయాల్సినవి ఉన్నాయి, అవి తీసి వాటిలో ఫిల్ చేస్తాను. ఈరోజు ఇంతవరకు పనులైతే చేశానండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.